Welcome to BABU BHAVANI vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు చాలా బాగుంటుంది అని కోరుకుంటున్నాను. ఏం లేదంటే ఈ వ్లాగ్ చిన్నలాగే 3 డేస్ మా ఊర్లో ఒకటే వర్షాలు, ఒక గ్యాప్ లేకుండా వర్షాలు పడుతున్నాయి. ఆల్రెడీ నేను డ్యూటీలో ఉన్నానండి వర్షానికి. అసలు 2 డేస్ చలి, ప్రతి చలి, ఒకటే గ్యాప్ లేకుండా వర్షం పడుతూనే ఉందన్నమాట. చాలా వర్షం అసలు. చూడండి ఎలా పడుతూ ఉంది వర్షం. అంత ఆఫీస్ డ్యూటీలో ఉన్నాను, అంత బురద భయం బురద భయం. ఎప్పుడు కూడా వర్షం రన్నింగ్లో ఉంది, పడుతూనే ఉంది వర్షం. నేను అలాగే డ్యూటీ చేస్తున్నానండి. అసలు వర్షం పడుతూ ఉందండి 3 డేస్ నుంచి అంటే ఇదే పరిస్థితి నుంచి అసలు దానికి తగ్గట్టు చలి, మళ్ళీ వర్షంతో పాటు చలి అన్నమాట. 3 డేస్ ఇదే వర్షం. ఇదే డ్యూటీ దిగి వెళ్ళాలి, ఇంకా రిలీవ్ రాలేదు, రిలీవ్ వస్తే డ్యూటీ దిగి వెళ్తా అండి నేను. వర్షం ఎలా పడుతూ ఉందో, అంతా బురద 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 బురదగా ఉందన్నమాట. అది మెయిన్ రోడ్డు, మెయిన్ వెహికల్ పోతా ఉంది మెయిన్ రోడ్డు అంటే. సరే మెయిన్ రోడ్డు మీదకి పోతుంది. వర్షాలే వర్షాలు, వర్షాలే వర్షాలు, వర్షాలే వర్షాలు. క్లైమేట్ చూడండి, అసలు క్లైమేట్ డార్క్గా ఉంది అంతా. క్లైమేట్ అంతా డార్క్ డార్క్లో ఉంది, అసలు ఏం కనపట్లే. వెహికల్స్ బస్సులు వస్తుంది. మెయిన్ రోడ్ అండి, KG road, Guntur Kurnool road, Guntur Kurnool road ఇది. ఇది మ్యాడ్ పీస్, ఇది మా సబ్ స్టేషన్ ఇది. మేడం రోడ్డు క్రాస్ చేస్తామండి. వెహికల్స్ రోడ్ క్రాస్ చేద్దాం అంటే వెహికల్స్ వస్తున్నాయి. రోడ్ క్రాస్ చేద్దాం అంటే టైర్ కొట్టు పంచర్ రాజు. అదే వర్షం ఇప్పుడే డ్యూటీ దిగానండి. రిలీవ్ వచ్చారు. ఇంకా చిన్నగా నడుచుకుంటూ వస్తున్నాను. అంటే వాకబుల్ డిస్టెన్స్ అండి మా ఇల్లు. నడుచుకుంటూ వస్తున్నాను. పాపం ఇది ఏంటంటే పట్లగా పీప మొక్కజొన్న ఆరేసారు రైతులు. 3 రోజులు అయింది పాము, 3 రోజులు ఆరేసారు పాము. వర్షం పడుతూనే ఉంది 3 రోజుల నుంచి. కప్పుకున్నారు అన్నమాట. పాము ఒక 2 రోజులు ఎండ కాసింటే ఇప్పటికి ఎత్తేసి గోతకు ఎత్తేవాళ్ళన్నమాట. ఇదంతా బురద బురదగా ఉందండి. 3 డేస్ ఇదే సాగు. ఇక మా హౌస్ అక్కడ ఉందండి, లోపలికి వెళ్ళాలి. చిన్నగా అంత బురద బురదగా ఉంది. వర్షం వర్షం, అయ్యో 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 అయ్యో, కాలు జారుతుంది జారుతుంది. ఆహాహాహా. ఒక్క నిమిషం అండి, చిన్నగా వచ్చేసాయండి. చూడండి చిన్నగా పోతున్నాం. మా బాబు కింద స్కూల్ లేదు, వర్షం వల్ల స్కూల్ సెలవు ఇచ్చారండి. కింద హౌస్ వాళ్ళ ఓనర్ ఇంట్లో పిల్లలతో ఆడుకుంటూ ఉన్నారంట. నేను వెళ్తున్నాను. ఇది ఇంకా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా ప్రస్తుతానికి ఏంటంటే ఎంత ఓపెన్ ప్లేసే. ఇది చుట్టూ మెయిన్ రోడ్ వచ్చేసి అది మెయిన్ రోడ్డు, వెహికల్ పోతుంది, అది మెయిన్ రోడ్ అనమాట, కేజీ రోడ్డు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఒక్కొక్క ఇల్లు కడుతాం. మేము కొత్త రీసెంట్గా అక్కడ షిఫ్ట్ మేడి మార్గం నుంచి మేడికి వచ్చామండి. అది ఇల్లు షిఫ్టింగ్ కూడా వీడియో ఒకటి ఉంది, అది తర్వాత అప్లోడ్ చేస్తానండి, తర్వాత అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో చూడండి.
ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, బిల్డింగ్ జరుగుతూ ఉన్నాయి చిన్నగా. ఒక ఇల్లు మేము పై దాంట్లో ఉన్నాం, పై పోర్షన్ ఉంటుంది, డబుల్ బెడ్రూమ్ అండి ఇది. పై పోర్షన్ ప్రస్తుతానికి. అది హోమ్ టూర్ కూడా చేస్తా, తర్వాత హోమ్ టూర్ కూడా చేస్తా అండి. ఇది చిన్న అయితే ఇదే అండి హౌస్. ఎంత ఓపెన్ ప్లేస్ చక్కగా దగ్గరకు వచ్చాయండి. ఇదే అండి బయట ఓపెన్ ప్లేస్. ఇలా చుట్టూ డే టైంలో సమ్మర్లో చల్లటి గాలి వస్తుంది. ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఓపెన్ ప్లేస్ అండి, చాలా ఉంది. అదేం మెయిన్ రోడ్ అనమాట. నేను తర్వాత హోమ్ టూర్ చేస్తాను అండి, తర్వాత చేస్తా హోమ్ టూర్, ఇప్పుడు చేయను. ఇల్లు షిఫ్టింగ్ ఉంది కదా, ఇల్లు షిఫ్టింగ్ వీడియో ఇక్కడ అంత సామాను సర్దుకునేది ఉంది, అప్పుడు చూపిస్తానండి వీడియో. హోమ్ టూర్ చేస్తాను అప్పుడు. ప్రస్తుతానికి ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.